హలో సార్, నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు చూడండి, kodali nani గారు ఇది ఇవాళ యాక్చువల్గా ఆయన సందర్భం ఎందుకు తీసుకొస్తున్నా అంటే kodali nani గురించి ఇవాళ ఎమ్మెల్యేలు 175 మంది ఆంధ్ర ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళందరూ అన్ని పార్టీలకు చెందిన వాళ్ళు ఇవాళ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అసెంబ్లీలో అడుగుపెట్టారు వాళ్ళందరూ. కిందటిసారి ఇలాగే అసెంబ్లీలోకి అడుగుపెట్టిన బాబు గారిని kodali nani కిందటిసారి ఎంత నీచంగా మాట్లాడాడంటే దీని మీద మీరు నాకు సరైన విశ్లేషణ ఇవ్వాలి. ఎందుకంటే ఇట్లాంటి ఎదవల్ని మనం ఏమాత్రం క్షమించకూడదు, వీళ్ళ గురించి మనం ఏ రకంగానూ జాలిపడకూడదు. వాడి మాటలు ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఏళ్ళ వయసు వచ్చింది, 23 సీట్లు వచ్చినాయి. కొడుకును కూడా గెలిపించుకోలేక ప్రజల చేత్కారానికి పొంది ఈ బతుకు కన్నా ఆ చావు 1000 రెట్లు బెటర్ అని చెప్పారు.
70 ఏళ్ల చంద్రబాబు గారిని నీ బతుకు కన్నా నీ చావు నయం, నీ కొడుకు కూడా గెలిపించుకోలేకపోయావు అన్నారు. అదే కొడుకు వాళ్ళ 92,000 మెజార్టీతో గెలిస్తే ఈ సన్నాసి సన్నబియ్యం సన్నాసి 40,000 దగ్గర దగ్గర తేడాతో ఓడిపోయాడు. ఈ సన్నాసికి ఏం చెప్తారు మీరు?
రాష్ట్ర ప్రజలందరూ కూడా kodali nani గారు రాష్ట్ర రాజకీయాలకే మాయని మచ్చ అని సిగ్గుపడుతున్నారు ఈరోజు. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత దారుణమైన ఓటమి చెవి చూడడానికి ముఖ్యమైన కారకుల్లో kodali nani గారు ఒకరని చెప్పేసి వాదనలు వినిపిస్తున్నాయి.
వీడే మొదటి స్థానంలో ఉన్నాడు.
మొదటి స్థానంలో ఈరోజు ఒకప్పుడు హుందాగా రాజకీయాలు అంటే ఎంతో హుందాగా చాలా డిగ్నిటీగా ఉండేవి.
అవును అవును
అదే రాజకీయాలు గడిచిన 5 సంవత్సరాల్లో ఏ రకంగా దిగజారాయి, ఒక బూతు పరిజ్ఞానాన్ని రాజకీయాలకు పరిచయం చేసిన వ్యక్తులు ఎవరంటే kodali nani గారి పేరు చెప్పుకుంటారు. ఈరోజు మాట మాట్లాడితే నిజంగా మేము మాట్లాడడం కూడా ఈరోజు సిగ్గుపడాల్సి వస్తుందండి.
అవును
ఈరోజు ఏ విధంగా మాట్లాడారండి?
అవును
ఈరోజు సమాజంలో మేధావులు, విజ్ఞులు, విజ్ఞానులు ఎవరన్నా కూడా తలెత్తుకునే పరిస్థితి ఉందే? పక్క రాష్ట్రాల ప్రజలు కూడా చూసి సిగ్గుపడుతున్నారు. మళ్ళీ వాళ్ళకు మంత్రిత్వ శాఖ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏ విధంగా ఇచ్చారు ఆయనకన్నా తెలియాలి. ఈరోజు ఒక మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా ఏమైనా విద్యార్హత కలిగి అంటే అది కూడా కాదండి.
అవును.
ఈరోజు నిజంగా విద్యార్హత కలిగితే ఆ మాత్రం కూడా మాట్లాడవు కాదేమో అనుకుంటున్నారు అందరూ కూడా.
చదువు సంజయ్ లేదు కొడాలి నానికి.
నిజంగా దాన్ని బట్టి అర్థమవుతుంది ఆయనకి రాజకీయ భవిష్యత్తును ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారి మీదే ఆ విధంగా వ్యాఖ్యలు చేసిన ఈరోజు చేసిన పాపం ఎక్కడికి పోదంటారు.
అవును,
ఈరోజు గమనిస్తే అదే అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు 40 ఏళ్ల క్రితం సుమారుగా 27 ఏళ్ల వయసులో మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టారు.
అడుగుపెట్టారు.
ఈరోజు అదే ముఖ్యమంత్రి స్థానంలో చంద్రబాబు నాయుడు గారు తన కొడుకుతో సహా అడుగు పెడుతున్నారు. ఈరోజు రాష్ట్ర చరిత్రలో ఇది ఒక రికార్డు.
ఎస్. కానీ నిండు అసెంబ్లీలో 70 సంవత్సరాల వ్యక్తిని పట్టుకొని kodali nani ఇంత దారుణంగా మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి కనీసం వారించాలి కదా.
ఒక్కటండి, ఏ రోజు ఏం వారిచ్చారండి? ఆయన ఒక్కడైనా ఉదాహరణ తీసుకోవాల్సింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తులందరూ ఎలాంటి వాళ్ళండి? ఈరోజు అంబటి రాంబాబు గారు మహిళల్ని ఏ విధంగా మాట్లాడతాడు?
ఎస్ ఎస్.
ఈ యొక్క ఎవరైతే ఉన్నారో అనిల్ కుమార్ యాదవ్ గారు చెప్పుకుంటూ పోతే మొత్తం అంతే కదా.
అవంతి శ్రీనివాస్, Roja
పార్టీ ఆ విధంగా ఉందంటారు. అవంతి శ్రీనివాస్ గారు గారండి, ఎవరు ఒక్కరు అసలు మినహాయింపు ఎవరికి చెప్పండి మీరు?
ఎస్.
ఏ ఒక్క వ్యక్తికైనా మినహాయింపు ఉందా? ఆ విధంగా ఒక రౌడీలాగా చేష్టలు చేసే వ్యక్తులు ఈరోజు అసెంబ్లీలో ఉన్నారంటే సిగ్గుచేటు. అందుకే ఈరోజు అసెంబ్లీ నుంచి బయటికి పంపించేశారు. ఈరోజు kodali nani ఈరోజు తలకాయ ఆడబెట్టుకుంటాడు. ఈరోజు అదే చంద్రబాబు నాయుడు గారు గౌరవప్రదంగా ఈరోజు అసెంబ్లీలో అడుగుపెట్టారు. nara lokesh గారితో కలిసి కూడా ఈరోజు ఏ సమాన్ చూస్తావు?
అవును
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టగలవా నువ్వు?
చంద్రబాబు నాయుడు గారిని చచ్చిపోవటం బెటర్ అని చెప్పాడు. ఈ రోజు మరి kodali nani ఇంత దారుణంగా ఓడిపోయాడు, kodali nani కూడా చచ్చిపోవాలి కదా మరి.
ఆ ఓటమే వీళ్ళకి చావుతో సమానం అంటున్నారు ఈరోజు.
ఆ ఓటమి
ప్రత్యేకంగా చంపడం కాదండి, ఏదో తెలుగుదేశం పార్టీ కానివ్వండి, సమాజంలో ప్రజలు ఒక విఘ్నత కలిగిన వ్యక్తులుగా ఈ చావు రాజకీయాలు వాళ్ళకి వీళ్ళకి తేడా ఉంటుంది. అప్పుడు ఓటమి ద్వారానే ఆయన్ని గుడివాడ ప్రజలు సుమారు 50,000 పైచిలుకు ఓట్లతో ఓడించారు.
ఓట్ల తేడాతో ఓడించారు.
దానికి మించిన ఓటమి ఉంటుందండి. గుడివాడ గడ్డ kodali nani అడ్డా, గుడివాడలో నేను ఉండగా ప్రాణం పెట్టినంత అడుగు పెట్టేంత లేయో. మరి అప్పుడు ఏదో ఒకసారి క్యాషినో పెడితే ఒక విషయం అయింది.
లోకేష్ని వచ్చి నా మీద పోటీ చేయమని చెప్పి సవాలు విసిరాడు Pawan Kalyan ని, లోకేష్ని.
చంద్రబాబు నాయుడు గారినండి,
అవును, నా మీద పోటీ చేయండి అన్నాడు.
మొత్తం రాష్ట్రంలో ఎవడొస్తారు రమ్మను ఈ గడ్డలో అన్నాడు. ఈరోజు ఆ డాంబికలన్నీ ఏమైపోయినాయి, ఆ ప్రగల్భాలు పలికాడు, ఆ గొంతు ఏమైపోయింది ఈరోజు? ఈరోజు ఆ మనిషి ఏమైపోయాడు అసలు?
అవును,
ఈరోజు అసెంబ్లీలో చాలా గౌరవప్రదంగా అందరూ కూడా రాజకీయం చేస్తున్నారు. ఈరోజు మీరే రాజకీయం చేస్తారు, ఇంక మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టుకో మళ్ళీ బూతులు తిట్టే పరిస్థితి అంటారా?
ఈ kodali nani ఇంత దారుణమైన ఓటమి వచ్చినా, పార్టీ సర్వనాశనం అయిపోయినా వాడి బుద్ధి అయితే మారలేదు. నిన్న కూడా బూతులు తిడుతున్నాడు. ఏం బొచ్చు పీక్కుంటారో పీక్కోండి అని చెప్పి నిన్న అంటున్నాడు. ఫర్నిచర్ మేమేమి ఇవ్వము, మీరు ఏం పీక్కుంటారో పీక్కోండి అని చెప్పి మళ్ళీ మాట్లాడుతున్నారు.
అసలుకి ఓట్లతో ఓటమి ఇచ్చినా కూడా ప్రజలకి వాళ్ళు ఇంకా ఇంకా వాళ్ళలో మానవత్వం అనేది లేదని చెప్పేసి అర్థం చేసుకోవాలి. ఒక ఛాన్స్ ఇచ్చారు, ఓటమి చవి చూసిన వాడు ఈరోజు ఇదే చంద్రబాబు నాయుడు గతంలో ఓడిపోయిన ప్రజల్లో ఉన్నారు. ఈరోజు ఆయన ప్రజల్లో తిరిగే పరిస్థితి ఉంది. ఈరోజు ఇంకా ఈరోజు వచ్చి ఫర్నిచర్ గురించి బూతులు మాట్లాడుతున్నాడండి. ఈరోజు తేసపోండి ఏదో అంటే మేము మాట్లాడడానికి కూడా నిజంగా మేము సిగ్గుపడాల్సి వస్తుంది. కానీ ఆ మనిషిలో మార్పు అనేది రావట్లేదు. ఇంకా ఇంకా ఏ విధంగా ప్రజలు చీకొడతారో భవిష్యత్తు చెబుతుంది ఇంకా ఆయన ఖచ్చితంగా
అంటే ప్రజలు ఏమంటున్నారంటే ఇటువంటి సన్నాసుల మీద జాలి తలచడం చంద్రబాబు గారు చేస్తున్న తప్పు, వీడి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నారు ప్రజలు.
100కి 100% వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేశారు. మొదటగా ఎందుకు ఓడించారంటే ఆయన మీద, కొడాలి నానిగారి మీద ఏ విధంగా ప్రతీకారం తీర్చుకోవాలో, ఏ విధంగా చర్యలు తీసుకోవాలో వాళ్ళ పరిధిలో లేదు. ఒక్క ఓటు అనేది తప్పితే దాని పరిధిలో లేదు.
ఎస్,
ఆ బాధ్యతని ఓటు అనే ఆయుధం ద్వారా టీడీపీకి ఓటు వేసి వెనిగండ్ల రాము గారిని గెలిపించి ఆయనకు బాధ్యత అప్పచెప్పారు.
అవును,
వెనిగండ్ల రాము గారికి కానివ్వండి, చంద్రబాబు నాయుడు కానివ్వండి, సార్ ఈ వ్యక్తిని మేమేం చేయలేకపోతున్నాం, ఓటేసి మిమ్మల్ని గెలిపించాం, మేము చేయాల్సింది అనుకున్నా మీరు చేసేయండి, మాలో ఆవేదన మొత్తం ఏదైతే ఉందో అది కూడా మీరు కూడా ఆవేదన పడ్డవారే, మీరు చర్యలు తీసుకుని అని చెప్పేసి వీళ్ళకి బాధ్యత అప్పగించారు.
ఎస్.
వీళ్ళు కూడా ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకోబోతున్నారు ఈయన మీద.
నిన్న kodali nani మీద పెద్ద కుంభకోణం ఒకటి బయటికి తీశారు నాదెండ్ల మనోహర్ గారు. దాదాపు 1300 కోట్ల రూపాయల రేషన్ బియ్యాన్ని కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డితో కలిసి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డితో కలిసి విదేశాలకు ఎగుమతి చేశారు.
ద్వారంపూడి
ఇద్దరు కలిపి 1300 కోట్ల రూపాయలు దోచుకున్నారని చెప్పి వీళ్ళ మీద ఆరోపణ వచ్చింది నిన్న.
ఆరోపణలతో పాటు అధికారులు కూడా వాస్తవాలు తీసే ప్రయత్నాల్లో ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్క శాఖలో ఈరోజు ఈయన సివిల్ సప్లైస్ అంటే పౌర సరఫరాల శాఖ మంత్రిగా చేయడం జరిగింది. అసలుకి ఆ శాఖలో ఏ అధికారులు ఉంటారు, ఎన్నిసార్లు ప్రాజెక్ట్ రివ్యూలు పెట్టారు, ఏమన్నా చేశారా kodali nani గారు?
అసలు తెలియదు వాడికి.
ఒక్కసారిలోనే ఇన్స్పెక్షన్ చేశారా?
అసలు వాడి శాఖ
నాదెండ్ల మనోహరు ఆయన ఏదైతే బాధ్యత తీసుకున్నాడో గట్టిగా పట్టుమని 10 రోజులు కాలేదు, అప్పుడే ఆ యొక్క సంబంధిత శాఖ అధికారులతో రివ్యూ మీటింగ్ పెట్టేసి గోడౌన్లు సందర్శించి స్టాక్ ఎంత ఉంది, ఏ విధంగా ప్రజలకు అందుతుందని చెప్పేసి, ఎలా అందించాలని చెప్పేసి అప్పుడే చర్యలు తీసుకున్నారు.
ఇంత పెద్ద కుంభకోణాన్ని కూడా బయట పెట్టారు ఆయన 3 రోజుల్లో.
కుంభకోణం ఇంకా చాలా ఉంది అంటున్నారు అధికారులందరూ కూడా. ఇంకా చిట్టా అప్పదీయాలి సార్, ఆయన గతంలో మా నోర్లు నొక్కేశారు, బట్ ఇప్పుడు అలా లేదు, మీరు వచ్చాక మా స్వేచ్ఛ వచ్చింది. kodali nani గారు చేసిన అంతర్గత వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మా దగ్గర వివరాలు ఉన్నాయి, అవన్నీ కూడా మీకు అప్పచెబుతామని చెప్పేసి వాళ్ళందరూ బయటకు వచ్చిన పరిస్థితి రోజు.
ప్రజలందరూ కోరిక ఏంటంటే అంకుశం సినిమాలో రామిరెడ్డిని ఎలా కొట్టుకుంటూ తీసుకెళ్లారో వీడిని కూడా అలా కొట్టుకుంటూ తన్నుకుంటూ నడి రోడ్డు మీద ఈడ్చుకుంటూ తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటున్నారు ప్రజలు.
అది ప్రజలందరూ నాయకులు కూడా అదే విధంగా కోరుకుంటున్నారు. nara lokesh గారే బహిర్గతంగా చెప్పడం జరిగింది ఆ రోజు. ఎందుకంటే వీళ్ళు చేసిన దారుణాలు అన్నీ ఇన్ని కాదండి. ఈరోజు నాయకుల కుటుంబాల మీద విమర్శలు చేశారు, మహిళల మీద విమర్శలు చేశారు, కుటుంబాలు ఏ ఒక్కరిని వదిలిపెట్టకుండా అన్ని రకాలుగా అధికార మదంతో ఈరోజు అడ్డుకోచగా ఈరోజు పెట్టరేగిపోయారు. దానికి అన్నిటికీ సమాధానం చెప్పాలి.
ఎస్,
ప్రజాస్వామ్యంలో చేసిన తప్పుకి ఎప్పటికైనా సమాధానం చెప్పాలి, దోషులుగా నిలబడాలి. kodali nani గారు సిద్ధంగా ఉండమని చెప్తున్నారు ప్రజలందరూ కూడా ఈరోజు.
చూద్దామండి సన్నబియ్యం సన్నాసికి ముందు రోజుల్లో ఎటువంటి శిక్షలు పడతాయో, వీడు చేసిన పాపాలు ఏ రూపంలో పండబోతున్నాయో చూద్దామండి. ఓకే అండి, మరో వీడియోలో కలుసుకుందాం.
ధన్యవాదాలు.